అందరికీ యాషువా మెస్సియా నామం పేరట షలోం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదవ వచనంలో వ్రాయబడిన ప్రభువు దినము అంటే ఆదివారము అని అపార్థం చేసుకుని దానినే, అనగా వారు ఏదైతే అపార్థం చేసుకున్నారో ఆ అబద్ధాన్నే క్రైస్తవ సంఘానికి బోధిస్తున్నారు కొంతమంది బోధకులు. మరియు ప్రభువు దినం అనే మాటను నాటి నేటి క్రైస్తవ బోధకులు ఆదివారం అని ప్రకటిస్తారు. ఆదివారమే పరిశుద్ధ దినమని, విశ్రాంతి దినమని బోధిస్తారు. అయితే ఇక్కడ చెప్పబడిన ప్రభువు దినము అనేది నిజముగా ఆదివారాన్ని సూచిస్తున్నదా లేక క్రైస్తవ బోధకులు తప్పుగా అర్థం చేసుకున్నారా అనే వాక్యం యొక్క అసలైన వాస్తవాన్ని పరిశుద్ధ గ్రంథపు వెలుగులో తెలుసుకుందాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం పది పదకొండు వచనములు. ప్రభువు దినమందు ఆత్మవశుడనై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. ప్రియులారా, ముందుగా తెలుగు బైబిల్ ప్రకారం ప్రభువు అనగా ఎవరో చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని తెలుగులో తర్జుమా చేశారు. అయితే ఒరిజినల్గా బైబిల్ ప్రకారం యాషువా మెస్సియా అందరికీ అదోనాయ్. అయితే యాషువా మెస్సియా అయిన అదోన్ లేదా అదోనాయ్ ఏ దినమునకు ఆయన యజమానుడై ఉన్నాడో ఉన్నాడని చెప్పాడో ఆయన చెప్పిన మాటలను తెలుసుకుందాం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. కాగా మనుష్య కుమారుడు అనగా యాషువా మెస్సియా విశ్రాంతి దినమునకు అనగా షబ్బాత్ దినమునకు అదోనయై ఉన్నాడనెను, ప్రభువై ఉన్నాడనెను. మరియు మార్కు సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను. ఇదే వాక్యమును ఇంగ్లీష్ తర్జుమాలో కూడా చూద్దాం. హిబ్రూ వెర్షన్ ప్రకారం for the Ben ha Adam is Adon ha Shabboth. K J twenty one version ప్రకారం, King James twenty one version ప్రకారం for the Son of Man is Lord even of the Sabbath day. B R G version ప్రకారం for the Son of Man is Lord even of the Sabbath day. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు దినము అని ఏదైతే తెలుగులో తర్జుమా చేయబడిందో ఆ దినము షబ్బాత్ దినము అని, నేను ఆ దినమునకు యజమానుడని మెస్సయ్య గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. కానీ క్రైస్తవ బోధకులు మాత్రం ఆయన మాటలను, బోధలను పట్టించుకోకుండా ఆ దినము ఆదివారము, అదే ఆరాధన దినమని భ్రమపడుతున్నారు.
ప్రియులారా, ప్రకటన గ్రంథంలో చెప్పబడిన ప్రభువు దినము ఆదివారము కాదు, అది ఆరాధన దినం కూడా కాదని, అది కేవలం షబ్బాత్ దినమని, ఆ దినముకు ఆయన యజమానుడిని తెలుగు తర్జుమా ప్రకారం ప్రభువు అని చాలా స్పష్టంగా మెస్సీ గారు తెలియజేశారు. కాబట్టి ప్రియ సహోదరులారా, సత్యమును గ్రహించి దానిని అనుసరించుటకు ప్రయత్నించవలనని మరియు తండ్రి ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం జీవించి నిత్య జీవానికి వెళ్ళవలసిన మనము ఇటువంటి దుర్బోధకుల లేఖనాలను తప్పుగా అర్థం చేసుకుని బోధించే బోధలకు లోబడి నరకానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు అనేకులు. కాబట్టి వాక్యపు వెలుగులో సత్యమును గ్రహించి దుర్బోధలకు దూరంగా జీవిస్తూ తండ్రి ఆజ్ఞలకు లోబడి తండ్రి కృపను పొంది యాషువ మెస్సియ రాకడకు సిద్ధపడాలని మెస్సియ గారి పేరిట మీకు మనవి చేయుచున్నాను. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, మీ యొక్క సత్యమైన మాటలను, పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత వ్రాయబడిన లేఖనాలను తప్పుగా అర్థం చేసుకుని దాన్ని బోధిస్తూ వారితో పాటు అనేక మంది విశ్వాసులను నరకానికి నడిపిస్తున్న ఈ దుర్బోధకులను మీరు గద్దించి విశ్వాసులను వాక్యము ద్వారా సరిచేసి మీ ఆజ్ఞలకు లోబడే మనస్సును వారికి అనుగ్రహించమని యాషువ మెస్సియ నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. అందరికీ యాషువ మెస్సియ నామం పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notification.